హాయ్ హలో నమస్తే, welcome to Roland Cars. ఈరోజు డేట్ వచ్చేసి సెవెంత్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు అయితే వీడియో తీస్తున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకి ఒక అద్భుతమైన కండిషన్లో ఉన్న ప్రీమియం అండ్ లగ్జరీ కార్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక వెహికల్ ఫీచర్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఓకేనా, పింటూ మీకు మొత్తం చూపెడతాను. వెహికల్ తీసుకున్న వాళ్ళైతే చాలా అదృష్టవంతులు, లక్కీ పర్సన్స్ అని చెప్పుకోవచ్చు. వెహికల్ అయితే స్కిప్ చేయకుండా, ఇక్కడ వీడియో అయితే స్కిప్ చేయకుండా టిల్ ఎండ్ వరకు చూడండి. మన లొకేషన్ వచ్చేసి జగిత్యాల జిల్లా కోరుట్ల తెలంగాణ. మన ఫోన్ నెంబర్ వచ్చేసి six three zero one four five six zero seven four. ఓకేనా ఫ్రెండ్స్, వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉంది. టూ థౌజండ్ లెవెన్ మోడల్, రెండు వేల పదకొండు Skoda Superb Elegance అంటారు దీన్ని. ఓకేనా, వెహికల్ రివ్యూ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. అసలు వెహికల్ తీసుకున్న వాళ్ళు అదృష్టవంతులు. వెహికల్ ఫీచర్స్ అయితే బాగున్నాయి, ఒకసారి మీకు చూపెడతాను. దీనికి ఫ్లిప్ కీ ఉంటుందండి. ఓకేనా, ఫ్లిప్ కీ ఉంటుంది. ప్లస్ ఏంటంటే దీనికి మనము లాక్ అన్లాక్ చేసిన బటన్ వస్తే గ్లాసులు కూడా మిర్రర్స్ కూడా దిగుతాయి. చూపెడుతున్నాను చూడండి ఒకసారి. ఇగో లాక్ అన్లాక్ చేసి చూడండి దిగుతున్నాయి. ఇదండి దిగినాయి. ఇప్పుడు ఇగో ఇప్పుడు బటన్ ఇప్పుడు లాక్ వేసేస్తా. లాక్ వేసేసి ఇప్పుడు లాక్ పడ్డది. మళ్ళీ ఇక్కడ ఒత్తి పట్టిందంటే మిర్రర్స్ ఎక్కుతాయి. ఇగో చూసుకోండి, చూసుకోవచ్చు. ఇదిగోండి మిర్రర్స్ ఎక్కినాయి ఇప్పుడు. ఓకేనా, ఆ ఫీచర్ కూడా ఉంటే సన్ రూఫ్ ఉంటుంది. పొలిటీషియన్ లీడర్ వాడిన వెహికల్ ఇదైతే హండ్రెడ్కి ఎయిటీ పర్సెంట్ అయితే టైర్లు ఉన్నాయి. ఇది ఇంకో బెస్ట్ ఫీచర్ ఉంది దీనికి. ఓకేనా, ఇది హెడ్ లైట్ క్లీనర్ ఉంటుంది దీనికి. మీకు ఒకసారి చూపెడతాను చూడండి. హెడ్ లైట్ క్లీనర్ అయితే మంచిగా ఉంటుంది. ఓకేనా, ఏ వెహికల్ కూడా మీకు లభించదు ఇట్లాంటిది అయితే. ఫ్రంట్ పొజిషన్ అయితే ఒరిజినల్గా ఉంది, బ్యాక్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. ఏ డోరు ఏ గ్లాస్ ఏది కూడా మారలేదు, టోటల్ ఒరిజినల్ వెహికల్. ఓకేనా, ఒకసారి చూపెడతాను చూడండి. తొందరగా చూసుకోవచ్చు. అక్కడ మనకు వాటర్ పడుతుంది. ఇగో ఇందులో ప్రొజెక్టర్ ల్యాంప్స్ ఉంటాయి, కిందికి మీద చూసుకోండి, అటు ఇటు తిరుగుతూ ఉన్నాయి చూడండి. చూడండి అట్లా అట్లా వాటర్ వచ్చేసి చూసారా, అట్లా క్లీన్ చేసుకుంటుంది. ఇగో చూపెడతాను మీకు ఇంకోసారి. చీ అక్కడ నాలుగు సార్లు నాలుగు సెట్టింగ్ అయితే చూసుకోవచ్చు. అట్లా ఆ ఫీచర్ కూడా ఉంది. వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉంది. ప్రొజెక్టర్ ల్యాంప్స్ ఉంటాయి, ఫోగ్ ల్యాంప్స్ ఉంటాయి. ఓకేనా, వెహికల్ తీసుకున్న వాళ్ళైతే చాలా అదృష్టవంతులు. మీద సన్ రూఫ్ ఉంటుంది, చాలా లాంగ్ ఉంటుంది వెహికల్. వెహికల్ అయితే చాలా లాంగ్ ఉంటుంది, మంచి కండిషన్లో ఉంది. మెర్సిడీస్ బెంజ్ లాగా ఉంటుంది. ఓకేనా, మీద సన్ రూఫ్ ఉంటుంది. ఒకసారి మీకు ఒకసారి మొత్తం చూపెడతాను. కొత్త సీటింగ్ ఉంది ఫ్రెండ్స్, దీనికైతే కొత్త సీటింగ్ ఉంది వెహికల్కి అయితే చూసుకోవచ్చు. ఎలక్ట్రికల్ సీట్లు ఉంటాయి చూసుకోవచ్చు. సీటింగ్ అయితే బాగుంది. ఓకేనా, సీటింగ్ కూడా మంచి కండిషన్లో ఉంది, కొత్త సీటింగ్. ఇది ఎలక్ట్రికల్ సీట్లు ఇవి కిందికి మీదికి అనుకోవచ్చు, డైరెక్ట్ ఉంటుంది. కిందికి మీదికి ముంగటికి వెనకకు. ఈ సెట్ అయినప్పుడు ఇవి కూడా సెట్ చేసుకుంటాయి. ఈ మిర్రర్ సైడ్ మిర్రర్స్ కూడా ఈ సెట్ చేసుకున్నట్టు ఈ స్టెప్ వన్ అవుతున్నాం అనుకో, ఈ స్టెప్ వన్ ప్రకారం ఈ సైడ్ మిర్రర్స్ కూడా సెట్ అవుతాయి. ఇది లాక్ అన్లాక్ బటను. ఇది ఇది ఇట్లా ఫోల్డ్ చేస్తే మీకు మిర్రర్స్ లోపలికి వెళ్తాయి. ఓకేనా, మీకు ఒకసారి చూపెడతాను చూడండి. ఇట్లా ఫోల్డ్ చేస్తే మిర్రర్స్ లోపలికి వెళ్తాయి.
చూసుకోవచ్చు. మిర్రర్స్ లోపలికి వెళ్ళిపోయి అక్కడ మిర్రర్, ఇక్కడ మిర్రర్, ఆ కండిషన్లో కూడా ఆ ఆప్షన్ కూడా ఉంది. మనం మిర్రర్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఫోర్ పవర్ విండోస్ ఉంటాయి. ఇక్కడ చిన్న లైట్ వస్తుంది. డోర్ కూడా ఒరిజినల్ ఉంది, డోర్ కూడా ఇప్పటివరకు మారలేదు. ఓకేనా? కింద మ్యాటింగ్ కానీ సీటింగ్ కానీ టోటల్ బాగుంది. తొంభై రెండు వేల ఆరు వందల పన్నెండు అయితే కిలోమీటర్లు తిరిగింది, రీడింగ్ ఒరిజినల్. ఇక్కడ ప్రొజెక్టర్ ల్యాంప్ సంబంధించిన సెట్టింగ్ అవుతుంది. ఇక్కడ లైటింగ్ మొత్తం వస్తుంది కదా, ఈ లైటింగ్ తక్కువ ఎక్కువ చేసుకోవచ్చు, ఆ ఆప్షన్ కూడా ఉంది. ఇక ఇది వచ్చేసి sun roof friends, sun roof option కూడా ఉంది. కానీ సన్ రూఫ్ అయితే చిన్న సర్వీసింగ్ చేయించుకోవాలి. ఓకేనా? ఇది వచ్చేసి మీద కింద మన ఏదంటే కింద బటన్ ఒకటి ఉంటుంది. ఓకేనా? కింద బటన్ అయితే మీకు కనబడుతుంది చూడండి. కింద బటన్ ఏంటంటే బటన్ నొక్కినప్పుడు మనం నైట్లో వెళ్తాం కదా, నైట్లో వెళ్ళినప్పుడు ఇందులోకించి వెనకకించి కొట్టే లైట్ ఫోకస్ వల్ల మన కళ్ళకు తగలకుండా బటన్ నొక్కినప్పుడు మనకు తక్కువ ఫోకస్ అనేది ఇస్తుంది. ఇక్కడ కూడా అట్లా ఫామ్ అవుతుంది ఆ బటన్ నొక్కినప్పుడు. ఈ బటన్ ఇక్కడ సైడ్ మిర్రర్స్కి, అక్కడ సైడ్ మిర్రర్స్కి. ఓకేనా? ఆటో క్లైమేట్ ఏసీ ఉంటుంది, రివర్స్ గేర్ తోటి ఏడు గేర్లు ఉంటాయి, పార్కింగ్ సెన్సార్లు ఉన్నాయి, ఆమ్రెస్ట్ ఉంది. ఓకేనా? మంచి మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రేడియో కూడా బాగా వస్తుంది. మీకు ఒకసారి రేడియో కూడా చూపెడతాను చూడండి. ఓకేనా? స్టీరింగ్ అడ్జస్టబుల్ ఉంటుంది, నాలుగు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, ఏసీ కూడా పర్ఫెక్ట్ ఉంది. ఇక్కడ చిన్న లైట్ వస్తుంది ఇందులో చూసుకోండి.
थे डायरेक्टर के काम में इसमें नहीं, ऐसा कभी देखा?
वो पहले पिक्चर में मैंने देखा विद शहीद।
ఓకేనా? టూ ఎలక్ట్రికల్ సీట్లు ఉంటాయి, ఇక్కడ కూడా ఎలక్ట్రికల్ సీట్ వస్తుంది. మంచి కండిషన్లో ఉంది. ఇటు సైడ్ ఏసీ మనం ఏం చేసుకోవచ్చు అంటే అటు సైడ్ హీట్ పెట్టుకొని ఇటు సైడ్ కూల్ పెట్టుకోవచ్చు, ఆ ఆప్షన్ కూడా ఉంది. కింద మన ఈ స్టీరింగ్ అడ్జస్టబుల్ అయితే ఉంటుంది. స్టీరింగ్ అడ్జస్టబుల్ అంటే ఇగో ఇట్లా పెట్టుకోవచ్చు, కిందికి అనుకోవచ్చు, మీదికి అనుకోవచ్చు, ఇగో ఇట్లా పైకి కూడా లాక్కోవచ్చు, దీన్ని పైకి లాగట్టుకోవచ్చు. ఇగో కింది కిందికి ఇట్లా వచ్చినప్పుడు కూడా కిందికి వెళ్తుంది. ఇగో చేసుకోవచ్చు, గట్టిగా ఉంటుంది. ఇగో ఇట్లా మీదికి లాగట్టుకోవచ్చు, మీ కిందికి కిందికి అనుకోవచ్చు, ఇట్లా కిందికి అనుకోవచ్చు, మీదికి అనుకోవచ్చు. ఓకేనా? నేను ఫోన్ పట్టుకున్నా కదా ఒక చేతితోటి, అట్లా ఆ ఆప్షన్ కూడా ఉంది. మంచి కండిషన్లో ఉంది. వెహికల్ తీసుకున్న వాళ్ళు చాలా అదృష్టవంతులు. కంపెనీతో వచ్చిన స్క్రీన్ ఇది, బయట ఫిట్ చేసింది అయితే కాదు. Two thousand eleven model Skoda Superb Elegance, flip key ఉంది. ఓకేనా? రెండుసార్లు అన్లాక్ చేయాలి, రెండుసార్లు అన్లాక్ చేస్తే మనకు డోర్స్ అనేది ఓపెన్ అవుతుంది. చూసుకోండి, సీటింగ్ అయితే మంచి కొత్త సీటింగ్ అండి ఇది. ఓకేనా? కొత్త సీటింగ్ ఉంది, మంచి కండిషన్లో ఉంది. ఇది వచ్చేసి సైడ్ ఎండ కొట్టకుండా కిందకి మీదకి అనుకోవచ్చు. ఓకేనా? కంపెనీ తోటి వస్తాయి ఇవన్నీ, ఇట్లా పెట్టేసుకోవచ్చు. సైడ్ సన్ రైజ్ ఉంటుంది, ఇది సన్ రూఫ్. ఇక్కడ చిన్న లైట్ వస్తుంది. ఓకేనా? ఇక్కడ టెన్షన్ టెంపరేచర్ చూపెడుతుంది మీకు. సరే మీకు ఒకసారి చూపెడతాను, ఏసీ టెంపరేచర్ చూపెడుతుంది. ఇక్కడ కీ ఆన్ చేసుకోవాలి. కీ ఆన్ చేసుకుంటే చూసుకోవచ్చు, ఛార్జింగ్ పాయింట్, టెంపరేచర్ అన్నీ చూపెడతాయి ఇందులో కూడా. మధ్యలో ఆమ్రెస్ట్ ఉంటుంది. కొత్త సీటింగ్ ఉంది కాబట్టి కొద్దిగా టైట్ ఉంటుంది ఆమ్రెస్ట్. సరే చూపెడతాను చూడండి.
చూసుకోవచ్చు. ఆమ్రెస్ట్ ఇది మధ్యలో కనెక్షన్ అయితే ఉంటుంది. ఇగో ఇలా అనుకో అనుకొని ఇగో డిక్కీలో కనెక్షన్ కూడా పెట్టుకోవచ్చు. చూసుకోండి, డిక్కీలో డిక్కీలో నుంచి కూడా ఏదైనా ఐటెం తీసుకోవచ్చు, పెట్టుకోవచ్చు. ఓకేనా? చూసుకోండి, ఆమ్రెస్ట్ ఇలా బటన్ నొక్కగానే బయటకు వచ్చేస్తుంది. ఇక్కడ పెట్టేయగానే వెళ్ళిపోతుంది. ఓకేనా? ఇక బటన్ నొక్కగానే బయటకు వచ్చేస్తుంది. ఆ ఆప్షన్ కూడా ఉంది. ఓకేనా? మంచి కండిషన్లో ఉంది, సూపర్ పేలరనే ఉన్న సూపర్ అని. ఓకేనా? ఇక్కడ సైడ్ ఎయిర్ బ్యాగులు వస్తాయి, నాలుగు నాలుగు ఎయిర్ బ్యాగులు వస్తుంది. ఇక్కడ చిన్న ఆప్షన్ ఉంది. ఓకేనా? ఇక్కడ చిన్న బటన్ ఉంటుంది ఏదో. కింద కూర్చుంటే మాత్రం స్పేస్ అయితే బాగుంది అండి. ఇగో ఇక్కడ చిన్న కాలు పెట్టుకోవడానికి ఇది కూడా ఉంది. ఓకేనా? ఇక్కడ మంచి కండిషన్లో ఉంది, ఇది సూపర్ ఉంది. ఇట్లా చూస్తేనే మాత్రం ఈ కిందికి అనుకోవచ్చు, మీదకి అనుకోవచ్చు, మీదకి పెట్టేయచ్చు. ఇట్లా వెహికల్ తీసుకున్న వాళ్ళు అదృష్టవంతులు. చాలా తక్కువ బడ్జెట్లో ఉంది మార్కెట్ కన్నా. పెట్రోల్ వెహికల్. ఓకేనా? పెట్రోల్ వెహికల్ మనకు ఇంకా టైర్లు కూడా బాగున్నాయి. ఇక ఇది ఇట్లా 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 అన్నామంటే బయటకు వచ్చేస్తుంది పెట్రోల్. ఓకేనా? ఇంకొకటి దీనికి స్పెషాలిటీ మంచిగా ఉంది. Skoda Superb అంటే దీనికి మెయిన్ అండ్ ఫ్యూచర్ ఏంటంటే అన్ని డిక్కీల్లో ఎట్లుంటాయంటే ఇప్పుడు బటన్ నొక్కొని ఒకటే తీసుకోవచ్చు, ఇప్పుడు బటన్ నొక్కొని ఒకటే తీసుకోవచ్చు. కాకపోతే ఈ దీనికి ఏంటంటే దీనికి మెయిన్ ఫీచర్ ఏంటంటే ఇక్కడ రెండు బటన్లు ఉంటాయండి. రెండు బటన్లలో మనం ఏం చేయాలంటే ఇట్లా పెట్టేయగానే అదే క్లోజ్ చేసుకుంటుంది. మనం మొత్తం గట్టి వేయాల్సిన అవసరం ఉంటుంది కూడా లేదు. ఈ బటన్ ఒత్తేసి ఈ బటన్ ఒత్తాలి, మొత్తం లేస్తుంది గ్లాస్తో సహా. చూడండి, ఈ ఫీచర్ కూడా ఉంది, గ్లాస్తో సహా లేస్తుంది, గ్లాస్తో సహా లేస్తుంది. ఇగో చూసుకో, ఇల్లు ఇల్లు కూడా పంక్చర్కి సంబంధించిన కిట్ ఉంది. ఇక్కడ లైట్ ఉంది చూసుకోండి, ఇక్కడ ఛార్జింగ్ పాయింట్ అవుతుంది. ఓకేనా? ఇక్కడ చిన్నగా ఏదైనా తలగేసుకోవచ్చు. ఈ డిక్కీలో నుంచి కనెక్షన్ చెప్పినా కదా, అట్లా మన సీట్లు కూడా ఫోల్డ్ అవుతాయి. ఇది మెడికల్ కిట్, మెడికల్ కిట్ ఉంటుంది ఇందులో. ఓకేనా? మెడికల్ కిట్ కూడా ఉంటుంది. ఇది కిందికి అనుకోవచ్చు, మీదికి అనుకోవచ్చు. డిక్కీ కూడా ఇప్పటివరకు మారలేదు. ఇట్లా పెట్టేస్తే సరిపోతుంది, గట్టి చేయాల్సిన అవసరం లేదు, అదే వేసేసుకుంటే సెన్సర్లతో. Skoda Superb చాలా పొడవు ఉంది, పొలిటీషియన్ లీడర్ వాడిన వెహికల్ ఇది. ఓకేనా? మీకు ఒకసారి ఇంజన్ కూడా చూపెడతాను చూడండి. బాగుంటుంది ఒకసారి ఇట్లా గీడ గీడ ఉంటుంది, బాగుంటుంది. లోగో అయితే బందోబస్తు ఉంటుంది. రాక్షసుడికి ఎంత బలం ఉంటుందో దీనికి అంత బలం ఉంటుంది సార్. బిల్ట్ క్వాలిటీ అయితే మస్తు ఉంటుంది. ఓకేనా? చూడండి ఇంజన్ అయితే చూడండి, ఇంజన్ అయితే కొత్తగా ఉంది. ఇంజన్ అయితే సార్ సైలెంట్గా ఉంటుంది. ఓకేనా? చాలు చేసినా కానీ బ్యాక్ కంప్రెషర్ కూడా కొడతలేదు. ఎక్కడ ఆయిల్ లీకేజీలు లేవు, సస్పెన్షన్ ఇష్యూ లేదు, ఇంజన్ ఇష్యూ లేదు, స్మోక్ లేదు, అబ్రాలు ఒరిజినల్ ఉన్నాయి. ఓకేనా? ముంగట ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది, పెద్ద బ్యాటరీ ఉంది, డబల్ ఫ్యాన్ ఉంటాయి, డబల్ ఇంజన్ లెక్క డబల్ ఫ్యాన్ ఉంటుంది, డబల్ సైలెన్సర్ ఉంటుంది దీనికి. ఓకేనా? బిల్ట్ క్వాలిటీ అయితే గట్టి ఉంటుంది సార్, మామూలు గట్టిగా ఉండదు. ఫోగ్ ల్యాంప్స్ ఉంటాయి. ఇంకో ఇందులో ఇందులో ఉన్న లైట్స్ అయితే మొత్తం చుట్టూ తిరుగుతాయి ఇట్లా. ఓకేనా? ఆ ఆప్షన్ కూడా ఉంది. ఇక్కడ చిన్న లైట్లు వస్తాయి కింద కూడా, దీనికందా కూడా చిన్న లైట్లు వస్తాయి మిర్రర్ కింద. ఓకేనా? ఈ సీట్లలో కూర్చుంటే మాత్రం సింహాసనం మీద కూర్చున్నట్టు ఉంటుంది. ఓకేనా? ఎలక్ట్రికల్ సీట్లు రెండు కూడా ఎలక్ట్రికల్ సీట్స్, మీద సన్ రూఫ్ ఉంటుంది. ఇన్ని ఆప్షన్లు ఉన్నాయి. ఇక్కడ మీద కూడా ఇది ఉంటుంది. మనం చిన్న చిన్న చెప్పాలి కాబట్టి చెప్తున్నాయి. స్టీరింగ్ అయితే బెంజ్ కార్ టైపే ఉంటుంది, మధ్యలో ఒక బెంజ్ లోగానే తక్కువ. ఓకేనా? అంత మంచి కండిషన్లో ఉంది, అన్ని ఫీచర్స్ ఉన్నాయి. నిజంగా ఇట్లాంటి కార్ అయితే దొరకడం కష్టం సార్. మీరు మార్కెట్లో ఎక్కడైనా సెర్చ్ చేయండి. ఫ్లిప్కీ ఉంది. ఓకేనా? మొత్తం సెన్సార్స్ తోటి ఉంటుంది ఫ్లిప్కీ అయితే, చూసుకోండి. ఫ్లిప్కీ ఉంటుంది. చెప్పాను కదా, మధ్యలో అన్లాక్ చేసినామంటే, అన్లాక్ చేసి దీన్ని ఒత్తి పట్టినామంటే గ్లాసెస్ మిర్రర్స్ దిగుతాయి. చూసుకోండి, మిర్రర్స్ దిగుతున్నాయి. మళ్ళీ ఒత్తి మళ్ళీ ఒత్తి పట్టినామంటే మిర్రర్స్ ఎక్కుతాయి. ఆ ఫీచర్ కూడా ఉంటుంది. సెంట్రల్ లాకింగ్ కూడా పనిచేస్తుంది. ఇక చూసుకోవచ్చు, అన్నీ పనిచేస్తున్నాయి సార్. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, two thousand eleven model, two thousand twenty six వరకు పేపర్ వెళ్ళడం, తర్వాత రిన్వాల్వ్ చేసుకోవచ్చు. ఇది గ్రే కలర్, గ్రే మన బ్లాక్ కలర్ కాదు సార్, గ్రే కలర్ ఇది. ఓకేనా? Grey colour vehicle, black colour అనుకోకండి, ఎందుకంటే ప్రీమియం అండ్ లగ్జరీ కలర్ ఇది, ఒక మంచి కలర్ అని చెప్పుకోవచ్చు. ఇలాంటి కలర్లోనే వెహికల్ అయితే మంచి మంచి కొడుతుంది మనకు, అవుట్లుక్ అన్నీ మంచిగా కొడుతాయి. ఎక్కడ ఆపినా మంచి లుక్ ఇస్తుంది. పొలిటీషియన్ లీడర్ వాడిన వెహికల్, ఎమ్మెల్యే దగ్గర ఉంటాడు సార్ అయితే. ఓకేనా? సన్ రూఫ్ ఉంది, కొత్త సీట్లు ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉంది, ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఓకేనా? ఆటో క్లైమేట్ ఏసీ ఉంటుంది, సన్ రూఫ్ ఉంటుంది, రిమోట్ కంట్రోల్ సిస్టమ్ ఉంది. Petrol vehicle, double engine type, double fan ఉంటుంది. మన లొకేషన్ వచ్చేసి జగిత్యాల జిల్లా, కోరుట్ల, తెలంగాణ. మన ఫోన్ నెంబర్ వచ్చేసి six three zero one four five six zero. ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. వెహికల్ ప్రైస్ వచ్చేసి కేవలం మూడు లక్షల యాభై ఐదు వేలు మాత్రమే. ఓకేనా? మూడు లక్షల యాభై ఐదు వేలలో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది, స్లైట్లీ ఉంటుంది నెగోషియబుల్. ఓకేనా? వెహికల్ తీసుకున్న వాళ్ళైతే చాలా అదృష్టవంతులు సార్, మిస్ చేసుకోకండి. Two thousand eleven model Skoda Superb Elegance, two thousand twenty six వరకు పేపర్ వాళ్ళు, తర్వాత రెన్యువల్ చేసుకోవచ్చు. పెట్రోల్ వెహికల్, మూడు లక్షల యాభై ఐదు వేలు, three lakhs fifty five thousand, slightly negotiable ఉంది. మన లొకేషన్ వచ్చేసి జగిత్యాల జిల్లా, కోరుట్ల, తెలంగాణ. మన ఫోన్ నెంబర్ వచ్చేసి six three zero one four five six zero seven four. Okay friends, thank you, నమస్తే.